Hi friends, welcome to Mavilla talks. ఇక్కడ నేనేం చేస్తున్నానో చూడండి. ఇక్కడైతే నేను జాంకాయలు కోస్తున్నానండి. జాంకాయలు కోయడం కూడా పెద్ద వింత అంటే నాకైతే పెద్ద మ్యాటరే అండి. నేనైతే ఎప్పుడు ఏ కాయలు అయితే కోయలేదు. నాకు అందుబాటులో చేతితో ఉన్న కాయలు అయితే మాత్రమే కోయగలుగుతానండి. ఇలా దోటితో అయితే నేను కోయలేను. మొత్తానికి ఒక కాయ అయితే కోసేసాను. నాకైతే చాలా ఆనందం అని మొత్తానికి ఒక కాయ అన్నా కోసానని చెప్పి. ఇక్కడైతే చాలా అంటే చాలా కాయలు అయితే ఉన్నాయండి మా అమ్మ వాళ్ళ చెట్లో అయితే. సో ఆ కాయలన్నీ కోయడానికి మా సిస్టర్ని అయితే పిలిచాను. సో ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఈ దోటితో అంతా అయ్యే పని కాదని చెప్పి ఆ అమ్మాయి పైకి లేసి అయితే చెట్లతో అయితే మొత్తాన్ని అయితే కోస్తా ఉన్నింది. ఇంకా కోసిన కాయలన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి మా పిల్లోళ్ళు నేను అయితే ఇలా వేసుకుంటూ ఉన్నాము. మొత్తానికైతే కాయలన్నీ కోసేసామండి. కాయలన్నీ కోసాకైతే ఇలా వచ్చింది. ఈ కాయలన్నింటినీ ఉప్పు కారం వేసుకొని తిన్నట్టయితే చాలా బాగుంటుంది. ఇలా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి అయితే ఇలా చెట్టులో కాయలు కోసుకొని అయితే తింటూ ఉంటామండి. ఇది పెద్ద వింత అంటే మేము చిన్నప్పటి నుంచి అయితే ఏ చెట్లను అయితే చూడలేదండి. సో మేము ఇలా ఒక చెట్టు వేసి ఆ చెట్టులోంచి కాయలు వచ్చి మేము తినడం అంటే మాకైతే పెద్ద మ్యాటర్ అని అనిపిస్తుంది. చాలా అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటాం ఈ కాయలనైతే.